ఉప ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని బీఆర్ఎస్ పి నాయకుడు నాగారం ప్రశాంత్ కోరారు ఓయూ కళాశాల వద్ద ప్రశాంత్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల పేరుతో మోసపూరిత మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని మండిపడ్డారు జూబ్లీల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు గల్లంతు చేయాలని జూబ్లీల్స్ ప్రజలను కోరారు కాంగ్రెస్ పార్టీ ఓట్ల కోసం వస్తే హామీలపై నాయకులను నిలదీయాలన్నారు గుర్తుకే కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం మాకంటి సురేత గోపినాథ్ గారి కారు గుర్తుకే మాకంటి సురేత గోపినాథ్ గారి కారు గుర్తుకే గెల్పించుకుందాం కెల్పించుకుందాం మా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం ఏదైతే రానున్న జూబ్లీస్ కోసం కాంగ్రెస్ పార్టీ కొత్తగా మన గ్యారంటీలతోని గారెలీ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ జూబిలీస్ట్ వస్తూ ఉంది తెలంగాణ ప్రజలు కానీ ఇక్కడ జూబ్లీస్ ప్రజలు కానీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ కలిపిస్తే అక్కడ ప్రశ్నించాలని నిలదీయాలని మేము బీఆర్ఎస్ విద్యార్థుల తరఫున ఇక్కడ ఉస్మాన్ విద్యార్థుల తరఫున మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం వీళ్ళు అధికారంలోకి రాకముందు ఎన్నో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి దాదాపుగా మా నిరుద్యోగులకు ప్రతి సంవత్సరం నా రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది అలాగే నాలుగు వేల నిరుద్యోగ మృతి ఇస్తా అని చెప్పింది అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన విద్యార్థులకు స్కూటీలు ఇస్తా అని చెప్పింది అలాగే మహిళలకు రెండు వేల ఐదు రూపాయలు ఇస్తా అని చెప్పింది అలాగే ఎన్నో రైతులకు కానీ ఎంతో మందికి ఎన్నో రకాలుగా ఇస్తా అని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముఖం ముఖం చాటేసి తిరుగుతూ ఉంది ఇప్పుడు ఎలక్షన్ జూబ్లీస్ ఎలక్షన్ రాగానే వీళ్లకు జూబ్లీస్ ప్రజలు గుర్తొచ్చారు ఇప్పుడు వీళ్లకు అక్కడ ఎక్కడ తిరిగినా వీళ్ళను ప్రశ్నించండి అని మేము హెచ్చరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఇప్పటికీ తెలంగాణ సాధించినటువంటి కేసీఆర్ గారి కార్ గుర్తుకు ఓటేసి మాగంటి గోపీనాథ్ గారి సునీత గోపీనాథ్ గారిని ఓటేసి గెలిపించాలని